అంటూ
చెప్పండి అది ఎంత అవుతుందని.
ఇది బాగుందండి.
ఇది వచ్చేసరికి డైమండ్ నెక్లెస్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మేడం, స్మూత్గా ఉంటుంది స్కిన్ మీద కూడా.
హ్మ్. బావుంది సింపుల్‌గా. హ్మ్. ఎంత అవుతదండి?
ఇది అప్రాక్స్గా త్రీ సెవెంటీ పడుతుంది మేడం.
అమ్మా, ఇది మన మెడలకు సరిపోలా,
అంటే ఫైనల్గా ఇంకా తగ్గుతుంది.
హ్మ్.
మీకు అప్రాక్స్ ప్రైస్ మాత్రం చెప్పాను.
మన మెడలకు సరిపోలా. మాయ్, ఇది నా మెడకి సరిపోలా.
ప్రతి డైమండ్ ఫ్యాన్సీగా బాగా లుకింగ్గా కూడా కనిపిస్తా ఉంటుంది.
థ్రెడ్ వేద్దాం, వెనక థ్రెడ్ వేద్దాం కావాలంటే.
హ్మ్. Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi vlogs. ఈరోజు వీడియో వచ్చేసి వ్లాగ్ అండి. వీడియో పెట్టి చాలా రోజులైంది. నాకు కొంచెం జలుబు చేయడం వలన వాయిస్ రావటం లేదు డబ్బింగ్ చెప్పడానికి. వన్ వీక్ నుంచి లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదు. లేట్గా వచ్చిన ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. ఇది మొన్న వెన్స్డే రోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కిట్టి పార్టీ జరిగిందండి. మా కిట్టి పార్టీ అయితే స్పెషల్ ఏంటంటే కిట్టి పార్టీతో పాటు పీఎంజే జ్యువెలరీ వాళ్ళ గోల్డ్ డైమండ్ షో కూడా పెట్టారు. మాకు తెలియదు ముందు, మామూలుగానే కిట్టి అనుకొని అందరూ వచ్చేసారు. తను పీఎంజే జ్యువెలర్స్లో స్కీమ్ కడుతుంది. ఆ స్కీమ్ కట్టడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇలా కిట్టి ఉంది అంటే మేము షో పెడతాము అన్నారంట, అందరూ చూడొచ్చు కదా అని. సరే ఎటు అందరూ లేడీస్కి ఇంట్రెస్ట్గానే ఉంటుంది కదా గోల్డ్ డైమండ్స్ చూడటం అంటే అని చెప్పి రమ్మని చెప్పిందంట. అందరూ అయితే ఉండలేదండి. వాళ్ళు వచ్చేటప్పటికి ఫోర్ థర్టీ అయింది. ఇంకా పనులు ఉన్నాయని చెప్పేసి వెళ్ళిపోయారు. ఒక టెన్ మెంబర్స్ వరకు అయితే ఉన్నారు. ఇంకా అందరూ గోల్డ్ అంటే ఏముంది, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా లేడీస్కి, ఎవరికి నచ్చినవి వాళ్ళు వేసుకొని ఫొటోస్ దిగి చూసుకున్నారు. ఈ షాప్లో మోడల్స్ అయితే చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, ఈ డైమండ్ సెట్ వచ్చేసి నెక్లెస్ లాగా లాంగ్ హారం లాగా కూడా వేసుకోవచ్చు. మీరు స్టార్టింగ్లో చూశారు కదా, ఒక డాలర్ అయితే గ్రీన్ బీడ్స్కి తిరుపతి బాలాజీ టెంపుల్ స్టైల్లో చేపించారంట. చాలా బాగుంది వేసుకొని చూస్తే కూడా. అందరూ కూడా ఒకసారి అదైతే వేసుకొని చూశారు. డైమండ్ నెక్లెస్లు, స్టడ్స్, డాలర్స్ అన్నీ కూడా మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. కిట్టి పార్టీలో morning one minute games, house ఇవన్నీ పెడతారండి. ముందు తెలీదు వీళ్ళు వస్తున్నారని, ముందే తెలుసుంటే ఇంకా మంచి శారీస్, పట్టు శారీస్ అవి కట్టుకొచ్చేవాళ్ళం కదా అంటూ ఉన్నారు. కొంతమంది డ్రెస్సులు కూడా వేసుకొచ్చారు మామూలుగానే అనుకొని. సరే ఎటు చూస్తున్నాం కదా, మన ఫ్రెండ్స్కి సబ్స్క్రైబర్స్కి కూడా చూపిద్దామని చెప్పి నేనైతే ఒక వీడియో తీశాను. వాళ్ళు కూడా మనం అడిగిన వాటన్నిటికీ వెయిట్ ఎంత, కాస్ట్ ఎంత అని ఓపిక్గా చెప్పి చూపించారు. వీడియో అయితే చివరి వరకు చూడండి. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. అవి వెయిట్, కాస్ట్ కూడా చెప్పారు. తర్వాత వాళ్ళ దగ్గర ఏమేమి స్కీమ్లు ఉంటాయో, ఎలా కట్టొచ్చో కూడా చెప్పారు. ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇది ఎంత అవుతుంది?
అది పదహారు మేడం.
చెప్పండి అది ఎంత అవుతుందని.
ఇది బాగుందండి.
ఇది వచ్చేసరికి డైమండ్ నెక్లెస్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మేడం.
హ్మ్. బావుంది సింపుల్‌గా. హ్మ్.
ఫ్లెక్సిబుల్ అంటే చాలా సింపుల్గా, అంటే మనం వేసుకున్నా కానీ అంత ఫీల్ కూడా ఎలా ఉంటుంది అంటే చాలా స్మూత్గా ఉంటుంది స్కిన్ మీద కూడా.
సింపుల్, పిల్లలకి చాలా బాగుంటుంది.
ఎంత అవుతుందండి?
ఇది అప్రాక్స్గా త్రీ సెవెంటీ పడుతుంది మేడం.
అమ్మా, ఇది మన మెడలకు సరిపోలా,
అంటే ఫైనల్గా ఇంకా తగ్గుతుంది.
హ్మ్.
మీకు అప్రాక్స్ ప్రైస్ మాత్రం చెప్పాను.
మన మెడలకు సరిపోలా.
మాయ్, ఇది నా మెడకి సరిపోలా.
ప్రతి డైమండ్ ఫ్యాన్సీగా బాగా లుకింగ్గా కూడా కనిపిస్తా ఉంటుంది.
ఇదో థ్రెడ్ వేద్దాం, వెనక థ్రెడ్ వేద్దాం కావాలంటే.
వెనక పెంచుతాంలే. అంత హెవీ కాకుండా సింపుల్ గా అంతవరకు ఆ చైన్ నాకు బాగా నచ్చింది. ఏదే ఇంకేం తెచ్చారు మీరు?
మేడం గారు మేడం గారు ఇచ్చారు.
బాగుందా? ఇదే నాకు నచ్చిందమ్మా బాగా.
పే చేసే పని అయితే పర్ మంత్ ట్వంటీ థౌసండ్ అయితే స్టార్టింగ్ మంతే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అండి, ఫిఫ్టీ పర్సెంట్.
ఫిఫ్టీ పర్సెంట్ రేపు
ఒకవేళ ఐదు వేలు కట్టే పని అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ ఇలా ఉన్నాయి మేడం. ఒకవేళ సింగిల్గా ఒక పర్సనే ఒక యాభై వేలు కట్టాలనుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫరే వస్తుంది, ఆఫ్ రాదు. వన్ ల్యాక్
అదే రే కల్పన, చెప్పత్త చీర కట్టుకొని రా నువ్వు. ఇలా పిఎంజీ మీరు డ్రెస్ వేసుకొస్తారని తెలీదు.
ఏం లేదు మేడం,
ఎక్కడ నేల
విలేజ్ రెడ్ బస్.
పెట్టాలి మూసుకొని ఎవరైనా సరే.
అపార్ట్మెంట్ మేడం.
పెడతారులే మా అత్తగారులా.
దబాయించి మాట్లాడుతుందమ్మా, ఆడపిల్లలు ఉండాలి.
ఇంకా చీర కట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
అంటే హైదరాబాద్ మనం తీసుకుంటాం కదా టర్నింగ్
ఎవరి కోసం పెడతారు అత్తగారు?
యూట్యూబ్లో పెట్టారు.
ఏంటి?
సెవెన్ ఫైవ్ ఏం చేస్తే బాగుంటుంది?
నేను ఇప్పుడే కాదు. ఏంటి ఏంటంట? ఏంటిది మై నేను
భలే వచ్చింది డాలర్ మళ్ళీ.
అన్నారు
పెళ్ళిళ్ళు
ఈ పైది అది లాస్ట్ది పట్టుకో చేత్తో, ఆ లాస్ట్
పెళ్ళిళ్ళు వాళ్ళు ఎవరైనా కొనుక్కోవచ్చు.
ఇదా?
ఇదిగో మీ దగ్గర క్యారెట్ లైన్ మీద తక్కువ ఇస్తారా మీరు? క్యారెట్ లైన్ మీద తక్కువ ఇస్తారా మీరు?
తక్కువగా మేడం, క్యాటరింగ్ తక్కువ. మనకి శాలరీ శాలరీ లేకపోతే ఉందనుకోండి, అదున్నా అదున్నా ఓకే,
నేను చెప్పలే ఇందాక నీకు. నేను చెక్ బుక్లు కూడా సిబిల్ రిపోర్ట్ చూసేవరా?
చూసి ఇవ్వడం కష్టం మేడం. IT deduction కానీ శాలరీ పర్సన్ అయినా
CIBil report చెక్ బుక్
యువతలు
ప్రస్తుతం వాళ్ళకే ఉంది అని చెప్పేసి అన్నారు. ఒకవేళ సారు ఏదన్నా జాబ్లో ఉన్నా కానీ ఒకవేళ సార్ దాని మీద తీసుకోవచ్చు.
అట్లా పెట్టు.